ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ కూడా నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు అండి మనకి పుష్య పౌర్ణమి అండి. ఈ పుష్య పౌర్ణమి రోజున బాబాగారి హారతి చూడటం కానివ్వండి, లేదంటే కనుక బాబాని తలుచుకునే ఒక పల్లకి ఉత్సవం లాంటివి చూసినా సరే, లేదంటే కనుక మన ఆలయాలకు వెళ్ళినా కూడా ఎంతో శక్తి ఉంటుందండి. కోటి జన్మలలో ఒక్కళ్ళకి మాత్రమే ఇలా బాబా దర్శనాన్ని, అంటే మన గుడిలో తీసిన బాబాగారి దర్శనాన్ని ఈరోజు మీ అందరికీ కూడా చూపించబోతున్నానండి. నిన్న తెలియచేశాను నేను బాబాగారికి 1వ తారీఖున బాబాగారి గుడిలో తీసిన మహా అద్భుతమైన వీడియో అండి ఇది. అంటే గురువారం నాడు అలాంటి వీడియోస్ని మనం ఈరోజు మనం పుష్య పౌర్ణమి అండి. పుష్య పౌర్ణమి రోజున బాబాగారిని దర్శించుకోవడం అనేది కోటి జన్మల పుణ్యం ఉంటే మాత్రమే మనం చేయగలుగుతామండి. ఇంకా వీడియోని పూర్తిగా చూడడానికి ముందుగా మన ఛానల్ కొత్తగా చూసేవాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మీరు ఇంతవరకు కూడా ఎంతోమంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకొని అలసిపోయి ఉంటారు. కానీ నేను ఒక గురువు గారి గురించి తెలియజేస్తానండి. ఈ గురువు గారండి ఆదికొండ దేవత పూజారి సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన ఫోన్ నంబర్ 9347293375. మాకు జీవితంలో ఎన్నో మార్పులను తీసుకొచ్చారండి ఈయన. అందువల్లే మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి, అది కూడా కొన్ని రోజులలోనే. అంటే భార్యాభర్తల మధ్య గొడవలు, విదేశీ ప్రయాణం ఆలస్యం అవడం, ప్రేమ, పెళ్లి, సంతానం లేకపోవడం, కోర్టు సమస్యలు, గృహము మరియు కుటుంబ సమస్యలు, ధనం అనేది చేతిలో నిలబడకపోవడం, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, స్త్రీలకు పురుషులకు సంబంధించిన గుప్త సమస్యలు ఎటువంటివైనా సరే కొద్ది రోజులలోనే పరిష్కరిస్తున్నారండి. అది కూడా ఒక ఫోన్ కాల్ ద్వారా. మీరు ఒకసారి ఆయనకి కాల్ చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. వీడియోని చూడండి ఫ్రెండ్స్, క్లియర్గా చూడండి. ఎవరైతే కనుక అక్క నేను 1వ తారీఖు గురువారం నాడు బాబాని దర్శించుకోలేకపోయాను అని అనుకున్న వాళ్ళందరికీ కూడా ఈరోజు బాబానే స్వయంగా మన కళ్ళ ముందు దర్శనాన్ని ఇవ్వడానికి వచ్చారండి. ఎవ్వరూ కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదండి. అలాంటి ఒక మంచి నమ్మకాన్ని ఇవ్వగలిగే శక్తి అనేది బాబాకు ఉందండి. ఎందువల్లనంటే చాలామంది అనుకోవచ్చు, ఒక పీరియడ్స్ కారణం వల్లనో లేచి వెళ్ళలేక హెల్త్ ఇష్యూస్ ఉన్నవాళ్ళు చాలామంది అనుకుంటూ ఉంటారు, అయ్యో బాబాని నేను ఈరోజు కొత్త సంవత్సరం రోజున దర్శించుకోలేకపోయాను అనేవాళ్ళు. కానీ ఆల్రెడీ వెళ్ళి చూసొచ్చినా కానీ, అంటే ఆల్రెడీ మేము వెళ్ళామక్క గుడికి అని అనుకున్న వాళ్ళు కూడా ఇలాంటి ఒక దర్శనం చేసుకోవడం అనేది మహా అద్భుతం అండి. అంటే ఈరోజు పౌర్ణమి, అది కూడా పుష్య పౌర్ణమి రోజున బాబాగారి దర్శనం ఈరోజు మన కళ్ళ ముందుకు పంపిస్తున్నారు అని అంటే ఏదో ఒక కారణం లేనిదే ఆయన మన కంటి ముందుకి ఇలా కనిపించరండి. వీడియోని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఇందులో ఒక చిన్న పరిహారాన్ని కూడా నేను లాస్ట్లో తెలియజేస్తాను. అలా ఈరోజు రాత్రి పడుకునేలోపు మీరు చేసి చూడండి ఫ్రెండ్స్. అంటే బాబాని నిన్న గుడికి గురువారం నాడు వెళ్ళామండి మేము. 1వ తారీఖున వెళ్ళడం అనేది జరిగింది. అక్కడ నాకు గుడిలో ఆ పూజారి ఇచ్చిన ఒక మంచి అద్భుతం అండి. ఒకసారి చేసి చూడండి. నాకైతే మంచి రిజల్ట్ ఆ రోజే కనిపించిందండి. అలాగే ఈరోజు ఈ పుష్య పౌర్ణమి రోజున మీరు పడుకునే లోపు ఒక్కసారి మీరు ఇది చేసి చూడండి. హారతిని దర్శించుకునేటప్పుడు మీ మనసులో ఏదైతే గనక కోరికలు ఉన్నాయో, ఏదైతే ఒక సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా ఒకసారి బాబా దగ్గర చెప్పుకోండి ఫ్రెండ్స్. లేదు అక్క నాకు మనం ఒక్కొక్కసారి అండి గుడికి వెళితే బాబాతో మాట్లాడాలి, ఎన్నో చెప్పాలని అనుకుంటూ ఉంటాం. కానీ ఆయన్ని చూడగానే అన్నీ మర్చిపోతూ ఉంటామండి. ఏమీ కూడా మనకి గుర్తుండదు. అంటే బాబా మీద ఉన్న ప్రేమ అనేది మనకి అలాంటిది. అందువల్ల ఎవ్వరూ కూడా బాబా దగ్గర అయ్యో మనం ఇది అడగాలి అది అడగాలని ఏమీ లేదు, ఆయనకి అన్నీ తెలుసు. కాబట్టి మన బాధ తగ్గాలి అని అనుకున్న వాళ్ళు, నాకు చెప్పుకోవడానికి ఎవరూ లేరక్క అని అనుకున్న వాళ్ళు ఇలా చేయండి ఫ్రెండ్స్. ఎందువల్లనంటే నిన్న ఒక ఆవిడండి బాబా దగ్గరికి వచ్చి బాధపడుతూ ఉందన్నమాట. అప్పుడు ఆ గుడి ఆయన అన్నారండి, ఏంటమ్మా ఎందుకు ఇలా బాధపడుతున్నారు, మీకు ఏదున్నా సరే మనసులో ఏం పెట్టుకోకండి, బాబా దగ్గర చెప్పేసేయండి, బాబా పాదాల దగ్గర పెట్టేసేయండి, మనసు విప్పి మాట్లాడండి అని చెప్పినప్పుడు నాకు చాలా వరకు కూడా బాబానే ధైర్యాన్ని ఇచ్చినట్టు అనిపించిందండి. మనం ఎవరితో ఒకళ్ళతో మన బాధను బయటికి చెప్పుకుంటేనే కదా భారం అనేది మనకు తగ్గుతుంది. అలాగే ఈరోజు మీరు రాత్రిలోపు బాబా దర్శనాన్ని చూసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో చక్కగా మీ బాధలన్నీ ఒక్కసారి బాబాతో చెప్పుకొని రిలాక్స్గా నిద్రపోండి. అంతేకాకుండా మీరు ఈరోజు రాత్రిలోపు పడుకునేటప్పుడు మీరు లం అనే ఒక బీజాక్షరాన్ని నేను ఇంతకు ముందు కూడా తెలియచేశానండి. లం అనే బీజాక్షరానికి ఈరోజు మన అనుకోవడం వల్ల మంచి రిజల్ట్ అండి, మంచి ప్రశాంతత దొరుకుతుంది, సమస్యలకు పరిష్కారాన్ని ఇవ్వగలిగే శక్తి ఈ బీజాక్షరానికి ఉంది. కాబట్టి మీరు పసుపుతో కలిపి లం అనే అక్షరాన్ని ఒక పేపర్ మీద రాసి, ఒక పేపర్ మీద కానీ లేదంటే కనుక ఒక తమలపాకు ఉంటే కనుక తమలపాకు మీద ఒక ఎల్లో కలర్ అంటే పసుపు కలర్తో పసుపుని కొంచెం తడి చేసుకొని పన్నీర్ కానీ ఏమన్నా కలుపుకొని అలాగా మీరు లమ్ అని చెప్పి రాసుకున్నా సరే, లేదు అక్క నేను ఇది చేయలేను అంటే ఈ పరిహారం తమలపాకు లేదు నేను చేయలేను అని అనుకున్న వాళ్ళు మిస్ అవ్వాల్సిన అవసరం లేదు. మీరు మనసులో అయినా సరే లం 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 అని చెప్పి చక్కగా మనసులోంచి అనుకుంటూ మీరు ఈరోజు నిద్రించడం అనేది చాలా మంచిదండి. అంత శక్తివంతమైన రోజు అనమాట. బాబా ఎప్పుడూ కూడా మనతోటే ఉంటారండి. ఆయన ఇచ్చే మనకి భరోసా ఏంటి అని అంటే మంచి ఓదార్పుతో పాటు నేనున్నాను అన్న ఒక నమ్మకాన్ని ఎప్పుడు కూడా మనకి ఇంతవరకు కూడా కల్పిస్తూనే ఉన్నారండి. ఖచ్చితమండి, అది ఖచ్చితంగా చేస్తూనే ఉన్నారు. కాబట్టి ఈ లమ్ అనే బీజాక్షరాన్ని ఈరోజు అనుకుంటూ మీరు పడుకొని నిద్రించి చూడండి, మంచి రిజల్ట్ అనేది మీకు కనిపిస్తుంది. ఇన్ని రోజుల నుంచి కూడా ఒక దొరకని ఒక ప్రశాంతత అనేది మీరు ఈరోజు చేయటం వల్ల మంచిగా కనిపిస్తుందండి. ఒకసారి ప్రయత్నించి చూడండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. అంతేకాకుండా ఇలాంటి వీడియోస్ మనం చూడడం మాత్రమే కాకుండా అంటే బాబా దర్శనాన్ని చూపించే వీడియోస్ మీ ఫ్రెండ్స్కి కూడా పంపించండి. రాత్రిలోపు వాళ్ళు దర్శించుకొని ఆనందించాలని మనందరము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మళ్ళీ మంచి ఇంకొకటి మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. సాయిరామ్.